Aspirants, welcome back to my channel. మరి NEET ఎగ్జామినేషన్ అయితే అయిపోయిందమ్మా నాలుగో తారీఖుని. మరి మే నాలుగో తారీఖున NEET ఎగ్జామినేషన్ అయిపోయింది. మరి నాలుగో తారీఖున అయిపోతే మరి ఇప్పుడు ఉన్న తక్షణ కర్తవ్యం ఏమిటి? ప్రతి ఒక్కరు కూడా neet results ఎప్పుడు వస్తాయి అని వెయిట్ చేస్తారు. NEET రిజల్ట్సే వెయిట్ చేస్తారు. కట్ ఆఫ్స్ ఆల్రెడీ స్టూడెంట్స్ అందరికీ కట్ ఆఫ్స్ తెలిసిపోయింది, ఎన్ని ఎన్ని మార్క్స్ వస్తాయో మరి ఆల్రెడీ వాళ్ళు కౌంట్ చేసుకున్నారు. వాళ్ళ కోచింగ్ సెంటర్లో కూడా ప్రతి ఒక్కరు కట్ ఆఫ్స్ కూడా వచ్చేసినాయి, మరి తెలిసిపోయింది. మరి ఇది వాళ్ళు ప్రొవిజనల్కి ఎప్పుడు ఇస్తారో కానీ మరి NEETకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇంతకుముందు రిలీజ్ చేయటం అయితే జరిగింది. neet results ఎప్పుడు రావచ్చు అని ఒక అప్రాక్సిమేట్గా ఒక టైం అయితే రిలీజ్ చేయటం. ఆ టైంను ఒకసారి మనం చెక్ చేద్దాం, neet results ఎప్పుడు రావచ్చు, మరి కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది. కౌన్సిలింగ్ కూడా మరి MBBS సీట్స్ కూడా ఈసారి తొందరగానే ఉండొచ్చు అమ్మ. కౌన్సిలింగ్ లాస్ట్ ఇయర్ అయితే కోర్టు సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది, పేపర్ లీక్ అయిందని అది ఇది లబలబా జరిగింది. మరి వన్ మంత్ డిలే అయిపోయింది. వన్ మంత్ డిలే అయిపోయిన తర్వాత అక్టోబర్ నవంబర్ వరకు కూడా లాస్ట్ ఇయర్ మరి రిజల్ట్స్ అయితే ఈ కౌన్సిలింగు ఈ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ MBBS కౌన్సిలింగ్ జరుగుతూనే ఉంది. BDS కానీ ఆయుర్వేద కానీ మరి లాస్ట్ ఇయర్ కూడా ఎంతమంది ఎన్నో వీడియోస్ చేసాము, జరుగుతూనే ఉన్నాయి. మరి అక్టోబర్ నవంబర్ వరకు కూడా జరిగింది. మరి ఈసారి తొందరగా ముగిస్తారని సెప్టెంబర్ అక్టోబర్ మరి మరి ఆగస్టు సెప్టెంబర్ కల్లా క్లోజ్ అయిపోతాయని నేను I hope. మరి ఇప్పుడైతే మరి రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి ఒక్కసారి మరి వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లోనే ఉందాం. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్కి వెళ్తేనే మనకి నోటిఫికేషన్లో ఫిబ్రవరి సెవెంత్ మనకి మార్చి మరి మే ఫోర్త్ సండే అయితే ఎగ్జామినేషన్ అయిపోయింది. ఇక్కడ సండే ఎగ్జామినేషన్ అయిపోయింది. డ్యూరేషను ఇక్కడ ఏంటంటే display of recorded response and answer key. Answer key అయితే ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, ఆన్సర్ కీ ఎప్పుడైనా రావచ్చు. మరి declaration of result on N T A website, N T A వెబ్సైట్లో పద్నాలుగు జూన్ పద్నాలుగుని మరి టెంటెడ్ అంటే ముందుగాని పదమూడో తారీఖు రావచ్చు, అదేవిధంగా జూ పదమూడో తారీఖు రావచ్చు, పన్నెండుని రావచ్చు, పదమూడు రావచ్చు, పద్నాలుగు రావచ్చు. అంటే ముందు కూడా సపోజ్ పన్నెండు రావచ్చు, పదమూడు రావచ్చు, పద్నాలుగు రావచ్చు. ఈ బిఫోర్ ఈ డేట్స్లో మాత్రం రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ ఏ విధంగా అయితే రిజల్ట్స్ వచ్చినాయి ఒకసారి మనం చెక్ చేయాలి. లాస్ట్ ఇయర్ రిజల్ట్స్ చూసినప్పుడు మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో జూన్ ఫోర్త్న వచ్చేసి, ట్వంటీ ట్వంటీ థర్డ్లో జూన్ థర్టీన్ రావడం జరిగింది. ట్వంటీ ట్వంటీ టూలో జూ సెప్టెంబర్ సెవెంత్ ఇచ్చారు. నవంబర్ ట్వంటీ ట్వంటీ వన్లో నవంబర్ ఫస్టు, ట్వంటీ ట్వంటీలో అక్టోబర్ సిక్స్టీన్త్, జూన్ నైన్టీన్త్ అయితే జూన్ ఫిఫ్త్ని రావడమే జరిగింది. కానీ ఇప్పుడు మనం లేటెస్ట్గానే చూద్దాం. లేటెస్ట్గా ఏంటంటే లాస్ట్ టూ ఇయర్స్ చూసినట్టయితే జూన్ థర్టీన్ వచ్చింది. మరి ఈసారి జూన్ ఫోర్టీన్ అని వాళ్ళే చెప్పేశారు ఆటోమేటికల్లీ, మనకు చెప్పకుండా. మరి ఆటోమేటికల్లీ జూన్ ఫోర్టీన్త్ కానీ పదమూడో తారీఖు కానీ రావటం. లాస్ట్ ఇయర్ జూన్ ఫోర్త్న అయితే రిజల్ట్స్ వచ్చినాయి స్టూడెంట్స్. మరి expected cut off, minimum qualifying cut off కూడా ఈ విధంగా ఉంటుంది. Expected cut off score range Seven twenty to one twenty five fifth qualifying percentile, ఓబీసీకి one sixty five one thirty, S C S T. కాకపోతే ఈ మార్క్స్కి ఈ కట్ ఆఫ్ అంటారు కానీ ఇక్కడ వీటికి నో సీట్స్ అమ్మ, అది గుర్తుపెట్టుకుని నో మనకి సీట్స్ రావు. వీళ్ళు వీళ్ళు ఎందుకు ఇస్తున్నారో కానీ మనకు తెలియదు. I'm not sure. మీరు ఎవ- మీరు ఎవరికైనా తెలిస్తే మీరు ఏంటంటే కట్ ఆఫ్ అనేది మినిమం ఉండాలి కాబట్టి ఇస్తున్నారని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ మార్క్స్కి అయితే MBBS సీటు రా. ఇది స్టూడెంట్స్, మనకి ఎగ్జామినేషన్ రిజల్ట్స్ అయితే జూన్ పద్నాలుగు వరకు ఉంటుంది. అప్పుడు దాకా ఊహాగానాలే, ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది, ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది. ప్రతి ఒక్కరు ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, all the best, bye.